నమస్తే, welcome to Abhinav Bharat. Atishi Marlena Singh గత కొన్ని రోజులుగా దేశ రాజకీయాల్లో ఈ పేరు ఎక్కువగా వినిపిస్తోంది. ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ మద్యం కుంభకోణంలో అరెస్ట్ అయినప్పటి నుంచి ఆమ్ ఆద్మీ పార్టీలో కీలకంగా మారారు Atishi. ఈ మధ్యనే బెయిల్ మీద బయటకు వచ్చిన కేజ్రీవాల్ తన ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేస్తానని ప్రకటించడంతో ఈమె పేరు మరోసారి దేశవ్యాప్తంగా చర్చకు వచ్చింది. ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి కేజ్రీవాల్ స్థానంలో ఢిల్లీ ముఖ్యమంత్రి రేసులో ముందుండటమే దీనికి ప్రధాన కారణం. ఢిల్లీ ప్రభుత్వంలో విద్య, పీడబ్ల్యూడి, కల్చర్, ఫైనాన్స్, టూరిజం శాఖల మంత్రిగా ఉన్న Atishi పార్టీ పొలిటికల్ అఫైర్స్ కమిటీలోనూ సభ్యురాలుగా ఉన్నారు. లిక్కర్ స్కామ్లో మనీష్ సిసోడియా అరెస్టు తర్వాత విద్యాశాఖ బాధ్యతలు కూడా ఆమె తీసుకున్నారు. సిసోడియా మంత్రిగా ఉన్న సమయంలో రెండు వేల పదిహేను జులై నుంచి రెండు వేల పద్దెనిమిది ఏప్రిల్ వరకు విద్యాశాఖకు ఆమె అడ్వైజర్గా కూడా పనిచేశారు. ఒక సామాజిక కార్యకర్త నుంచి ఢిల్లీ ముఖ్యమంత్రి స్థాయి వరకు ఎదిగిన Atishi పూర్తి పేరు Atishi మార్లీనా సింగ్. ఆమె పంతొమ్మిది వందల ఎనభై ఒకటి జూన్ ఎనిమిదిన జన్మించారు. తల్లిదండ్రులు విజయ్ సింగ్, త్రిప్తావాహి ఢిల్లీ యూనివర్సిటీలో ప్రొఫెసర్లు. మార్క్స్ లెనిన్ కలయికతో ఆమెకు Atishi మార్లీనా అన్న పేరు పెట్టారు. Atishi ఢిల్లీలోని స్ప్రింగ్ డేల్ స్కూల్లో ప్రాథమిక విద్యాభ్యాసం పూర్తి చేసి సెయింట్ స్టీఫెన్స్ కాలేజ్ నుంచి రెండు వేల ఒకటిలో డిగ్రీ పట్టా అందుకున్నారు. చీవ్నింగ్ స్కాలర్షిప్తో ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో రెండు వేల మూడులో పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. రెండు వేల ఐదులో ఆక్స్ఫర్డ్లోని మాగ్డాలెన్ కాలేజీలో రోడ్ స్కాలర్గా ఉన్నారు. ఈమె కొంతకాలం ఆంధ్రప్రదేశ్లోని రిషి వ్యాలీ స్కూల్లో హిస్టరీ, ఇంగ్లీష్ టీచర్గా పనిచేశారు. ఆమ్ ఆద్మీ పార్టీతోనే ఆమె రాజకీయ ప్రస్థానం మొదలైంది. రెండు వేల పదమూడులో పార్టీ ప్రాథమిక పాలసీలు రూపొందించడంలో కీలక పాత్ర పోషించిన Atishi ఆ తర్వాత ఆమ్ ఆద్మీ అధికార పార్టీ ప్రతినిధిగా కూడా పనిచేశారు. ఢిల్లీలోని కల్కాజీ ప్రాంతానికి ఆ ప్రతినిధిగా, ఆ పొలిటికల్ అఫైర్స్ కమిటీ సభ్యురాలిగా పనిచేస్తూనే ఈస్ట్ ఢిల్లీ లోక్సభ నియోజకవర్గంలో పార్టీని ముందుండి నడిపించారు. రెండు వేల పదిహేను జూలై నుంచి రెండు వేల పద్దెనిమిది ఏప్రిల్ వరకు విద్యాశాఖకు అడ్వైజర్గా పనిచేసిన ఆమె ఢిల్లీలో ప్రభుత్వ విద్యా వ్యవస్థను మెరుగుపరటానికి తీవ్రంగా కృషి చేశారు. ఇక రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో ఈస్ట్ ఢిల్లీ పార్లమెంటు స్థానం నుంచి బరిలోకి దిగిన Atishi బీజేపీ అభ్యర్థి గౌతమ్ గంభీర్ చేతిలో పరాజయం పాలయ్యారు. తిరిగి రెండు వేల ఇరవై అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి కల్కాజీ స్థానం నుంచి బీజేపీ అభ్యర్థిపై పదకొండు వేల ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. పార్టీ వ్యవహారాల్లో బాగా పట్టు సాధించిన Atishi గోవాలో ఆప్ చీఫ్గాను వ్యవహరించారు. ఢిల్లీ ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక సదుపాయాలను మెరుగుపరచటం, విద్యా హక్కు చట్ట ప్రకారం స్కూల్ మేనేజ్మెంట్ కమిటీల ఏర్పాటు, ప్రైవేట్ పాఠశాలలు ఇష్టానుసారంగా ఫీజులు పెంచకుండా నిబంధనలను పటిష్టం చేయటం, స్కూల్ కరికులంలో హ్యాపీనెస్ పాఠ్యాంశాలను రూపొందించటంలో ఆమె ముఖ్యమైన పాత్ర పోషించారు. ఆమె సలహాలతో ఢిల్లీ ప్రభుత్వ విద్యా వ్యవస్థ గణనీయంగా మార్పు చెందిందని రాజకీయ విశ్లేషకులు సైతం చెబుతారు.
మంత్రిమండలి పునర్వ్యవస్థీకరణలో భాగంగా రెండు వేల ఇరవై మూడు మార్చి తొమ్మిదిన ఆమె మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. కేజ్రీవాల్ కేబినెట్లో ఏకైక మహిళా మంత్రిగా ఆర్థిక, విద్య, public works, power, revenue, law, planning, services, information and publicity, vigilance శాఖలను నడిపించారు. ప్రస్తుతం కేజ్రీవాల్ నేతృత్వంలోని ఢిల్లీ ప్రభుత్వంలో ఫైనాన్స్, ప్లానింగ్, పీడబ్ల్యూడి, వాటర్, ఉన్నత విద్య, పబ్లిక్ రిలేషన్స్, విజిలెన్స్ వంటి అనేక ముఖ్యమైన పోర్ట్ఫోలియోలతో కలుపుకొని పదకొండు పోర్ట్ఫోలియోలను ఆమె పర్యవేక్షిస్తున్నారు. కేజ్రీవాల్ సంచలన నిర్ణయంతో ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన Atishi దేశంలో పదిహేడవ మహిళా ముఖ్యమంత్రిగా చరిత్రకెక్కారు. స్వతంత్ర సమరయోధురాలిగా సుచేతా కృపాలిని దేశంలోనే తొలి మహిళా ముఖ్యమంత్రి కాగా, అప్పటి నుంచి ఇప్పటి వరకు భారతదేశంలో పదహారు మంది మహిళలు ముఖ్యమంత్రులయ్యారు. గతంలో షీలా దీక్షిత్ కాంగ్రెస్ నుంచి, సుష్మా స్వరాజ్ బీజేపీ నుంచి ఢిల్లీ ముఖ్యమంత్రులుగా పనిచేయగా, ఢిల్లీకి మూడో మహిళా సీఎంగా Atishi బాధ్యతలు చేపట్టారు.